ఈరోజు నేను అమెరికాలో ఉన్నాను. కానీ ఈ కథ మొదలైంది మాత్రం ఒక నిరుపేద ఇంట్లో, ఒక అమ్మ కన్నీళ్లతో. నా పేరు రవి. ఈరోజు నేను అమెరికాలో ఉన్నాను. పెద్ద ఉద్యోగం, మంచి జీతం, అందరి కళ్ళల్లో విజయవంతుడు అనే పేరు. కానీ ఈ విజయం వెనుక ఉన్న కథ ఎవ్వరికీ కనిపించదు. ఆ కథ పేరు మా అమ్మ. నాకు సరిగ్గా 4 ఏళ్ళు ఉన్నప్పుడు అనుకుంటా, మా నాన్న మా ఇంటి తలుపు మూసి ఎప్పటికీ తిరిగి రాకుండా వెళ్ళిపోయాడు. అప్పుడే మొదటిసారి నేను చూశాను, ఒక ఆడది ఒక్క క్షణంలో తల్లి అవ్వటం మాత్రమే కాదు, తండ్రి కూడా అవ్వాల్సి వచ్చిందని. ఆ క్షణమే నాకు అర్థమైంది. ఆ రోజు నుంచి నా అమ్మ ముఖంలో నవ్వు తక్కువగా ఉండేది, బాధ ఎక్కువగా ఉండేది. కానీ నా ముందు మాత్రం ఎప్పుడూ బలంగా ఉండేది. పొద్దున్నే 5 గంటలకే లేచి ఇంట్లో పనులన్నీ చేసి నన్ను స్కూల్కి రెడీ చేసి, బాగా చదువురా, మన పరిస్థితి మారాలి అని రోజు చెప్పేది. నాకు అప్పటికి ఇంకా అర్థం కాలేదు తను ఎందుకు అలా చెప్తుందా అని. కానీ ఆమె మాటల్లో ఉన్న వేదన ఇప్పుడు అర్థమవుతుంది. నన్ను స్కూలుకి వదిలేసి పక్కింట్లో బట్టలు ఉతికేది, మధ్యాహ్నం పాత్రలు తోమేది, సాయంత్రం ఎవరింట్లోనో ఇల్లు శుభ్రం చేసేది. రాత్రి ఇంటికి వచ్చేసరికి ఆమె చేతులు వణుకుతూ ఉండేవి, కాళ్ళు నొప్పితో నిండిపోయేవి. కానీ నన్ను చూసిన వెంటనే తన బాధనంతా మర్చిపోయేది. తన ముఖంలో చిరునవ్వు మాత్రమే నింపుకునేది. ఒకసారి నాకు బాగా జ్వరం వచ్చింది. 3 రోజులు కూడా ఇంకా తగ్గలేదు. డాక్టర్ ఫీజు కట్టడానికి కూడా చేతిలో చిల్లి గవ్వలేదు. అప్పుడు అమ్మ తన చెవి పోగులు అమ్మేసింది. ఆ రోజు నేను అమ్మని అడిగాను, అమ్మ నువ్వు ఎందుకు ఇంత చేస్తున్నావు అని. ఆమె కన్నీళ్లతో నవ్వుతూ ఇలా అంది, నువ్వు పెద్దవాడై బాగా నిలబడాలిరా, అదే నేను కోరుకునేది అని నవ్వుతూ చెప్పేది. స్కూల్ ఫీజులు పెరిగిపోయాయి. నాకు బుక్స్ కావాలి, యూనిఫామ్ కూడా కావాలి. అప్పుడు మళ్ళీ అమ్మ ఇంకో త్యాగం, తన మంగళసూత్రాన్ని కూడా అమ్మేసింది. ఆ రోజు రాత్రి ఆమె దిండు తడిచిపోయేలా ఏడ్చింది. ఆ రాత్రి నేను ఎప్పటికీ మర్చిపోలేను. కానీ పొద్దున్నే మళ్ళీ అదే నవ్వు.
కాలం గడుస్తూ వచ్చింది. నేను చదువులో ముందుకొచ్చాను. కష్టాలు తగ్గలేదు, ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. కానీ అమ్మ నమ్మకం మాత్రం తగ్గలేదు. డిగ్రీ పూర్తయ్యాక ఒకరోజు నాకు అమెరికా వెళ్ళే అవకాశం వచ్చింది. నేను భయపడ్డాను. అమ్మ, మనకిది సాధ్యమా అని అడిగాను. అప్పుడు ఆమె నవ్వుతూ ఇలా అంది, మన కష్టాలకి దేవుడు న్యాయం చేస్తాడురా. నువ్వు ప్రయత్నం మాత్రమే చేస్తావు, ఫలితం ఆ దేవుడు చూసుకుంటాడు అని చెప్పేది. వీసా ఇంటర్వ్యూ రోజు నేను గుడికి వెళ్ళి మౌనంగా దేవుడు ముందు నుంచున్నాను. అమ్మ మాత్రం బయట నా పేరు చెప్పుకుంటూ ప్రతి ఒక్క దేవుణ్ణి ప్రార్థించింది. అమ్మ దయ వల్ల వీసా వచ్చింది. ఆ రోజు అమ్మ ముఖంలో చాలా రోజుల తర్వాత నిజమైన నవ్వు కనిపించింది. అమెరికా వెళ్ళే రోజు ఎయిర్పోర్ట్లో అమ్మ చేతులు పట్టుకొని చిన్న పిల్లాళ్ళ ఏడ్చేశాను. నాకు ధైర్యం చెప్పటానికి అమ్మ మాటలు ఇలా ఉన్నాయి. బాబు అర్జున్, నువ్వు ఎక్కడున్నా సరే మంచి మనిషిగా ఉండు. ఏ పొజిషన్లో ఉన్నా మాత్రం నన్ను మర్చిపోవద్దు, అదే నాకు చాలు అంటూ నన్ను అమెరికా ప్రయాణం మొదలుపెట్టనిచ్చింది. అమెరికాలో మొదటి రోజులు చాలా కష్టంగా గడిచాయి. భాష, వాతావరణం, ఒంటరితనం అన్నీ అన్నీ నన్ను కమ్మేసినట్టు అనిపిస్తుంది. అప్పుడు కూడా రోజు అమ్మ ఫోన్ చేస్తూనే ఉండేది. తిన్నావా? ఆరోగ్యం బాగుందా? జాగ్రత్తగా ఉండు అనే మాటలు. ఆమె మాటలే నాకు ధైర్యంగా నిలిచాయి. ఈరోజు నేను మంచి ఉద్యోగంలో ఉన్నాను, మంచి ఇల్లు కూడా ఉంది, డబ్బు ఉంది. కానీ అమ్మ లేకపోతే ఇవి ఏవి ఉండేవి కావు. ఈ విజయం మొత్తం ఆమె కన్నీళ్లతో రాసిన కథ. అమ్మ, నువ్వు నన్ను ఒంటరిగా పెంచిన ప్రతి క్షణం నాకు ఆశీర్వాదం లాంటిదే. ఎవరైనా నన్ను అడిగితే ఈ ప్రపంచంలో నిజమైన దేవుడు ఎవరు అంటే నా సమాధానం ఒక్కటే, అది మా అమ్మ మాత్రమే అని చెప్తాను. ఈ కథ కనుక మీ గుండెను తాకితే ఒక్క లైక్తో ప్రతి ఇంటి అమ్మకు గౌరవం పెంచుదాం. ఈ వీడియో చూసిన వెంటనే మీకు మీ అమ్మ గుర్తొచ్చిందా? అయితే తప్పకుండా ఈ వీడియో మీ అమ్మకు షేర్ చేయండి. అదే మనం ఆమెకు ఇచ్చే ప్రేమ, గౌరవం. ఇలాంటి హృదయాన్ని తాకే వీడియోలు మిస్ కాకుండా ఉండాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నా వీడియోలు మొదటిసారిగా మీకే వస్తాయి. Thanks for watching.